Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమిస్తే 30వ భాగాన్ని వినేద్దాం. అనుని గుండెకి హత్తుకొని బెడ్ రెస్ట్కి వాలి గ్లాస్లో నుండి చూస్తున్న సామ్రాట్ వైపు కోపంగా చూస్తూ ముఖం తిప్పుకొని అను తల మీద గడ్డం పెట్టేస్తాడు సామ్రాట్. సాధ్వి తన మేనకోడలని తెలిసి సంతోషంగా ఉన్నా ఇప్పుడు తను తన కొడుకు శ్రద్ధ ఏ పరిస్థితిలో ఉన్నారో తెలియక స్వయంగా తనే సాధ్వి కోసం వెళ్తూ ఉంటాడు. దామోదర్ మనసు కూడా సాధ్వి కోసం ఆగక అక్కడి నుండి సామ్రాట్ దగ్గరికి వెళ్తాడు. అను ప్రంచు గుండె చప్పుడు వింటూ తల ఎత్తి ప్రంచు వైపే చూస్తుంది. ఇంటికెళ్దామా అని అడుగుతాడు ప్రంచు. ఇల్లు అనగానే అను ముఖంలో రంగులు మారని చూసి అను అని పిలుస్తాడు. మీ ఇంట్లోకి వస్తే నన్ను చంపేస్తారేమో అంటూ అనాలోచితంగా అనేస్తుంది. తన ప్రొఫెషన్ అప్పటికప్పుడు అను కోసం వదిలేయాలనుకున్నా అది తన వల్ల కాక అను వైపు నిశ్శబ్దంగా చూస్తూ ఉంటాడు. అను ప్రంచు వైపు చూసి అతను కోపంగా చూస్తున్నాడేమో అనుకుని అతని వైపు భయంగా చూస్తుంది. అను భయంగా చూడ్డం చూసి, అను నాతో నీకు సమస్య ఏంటి అని అడుగుతాడు. ప్రంచు మాటకి అను దగ్గర సమాధానం లేక అతని వైపే చూస్తూ ఉంది అను. ప్రంచు అను ముఖం చేతుల్లోకి తీసుకుని, చెప్పు అను, నీ భర్తతో ఎలాంటి లైఫ్ అనుకున్నావు, నీకు ఎలాంటి ప్రేమ అనుకున్నావు? నా దగ్గర ఇప్పుడు ఓపెన్ అవ్వకుంటే ఇంకెప్పుడు కాలేవమ్మా, అందుకే చెప్పురా. ఎవరు నన్ను ప్రేమించలేదు కాబట్టి నాకు ప్రేమ గురించి తెలీదు. నన్ను నన్నుగా చూస్తే చాలు, కానీ మీ దగ్గర నేను నేనుగా లేను. నాకు నేనంటే నేనేంటో అర్థం కావట్లేదు. అమ్మా నాన్న లేని నాకు భర్త పిల్లల మీద ఎప్పుడూ ఆలోచన లేదు. మరి నాతో పెళ్ళయ్యాక కూడా ప్రేమ పైన ఆలోచన లేదా? అను అక్కడే ఉన్న బేబీ ఫోటో చూస్తూ అమ్మ అమ్మా అని పిలిచే నా పాప వస్తుంది అనుకున్నా కానీ అంటూ తన పొట్ట పట్టుకొని బాధగా గుటకలు మింగుతోంది అను. ఏమైందను? వాష్రూమ్కి వెళ్తాను అంది. ఫ్రంచు అనుని అలానే ఎత్తుకొని వాష్రూమ్కి తీసుకుని వెళ్ళి అక్కడే దించి అను వైపే చూస్తాడు. నాకు కొన్ని వస్తువులు కావాలి, ఆంటీని పిలవండి అని చెప్తుంది. ఏం కావాలో చెప్పు, నేను తీసుకుని వస్తాను. అను ప్రంచు వైపే చూస్తూ ఉంటే, నేను నీ భర్తనను, నా దగ్గర షేర్ చేసుకోలేని విషయాలు ఏమున్నాయి నీకు? శానిటరీ ప్యాడ్స్ ఇంకా ఇన్నర్స్, ఒక డ్రెస్సు కావాలి, స్నానం చేస్తాను. సరే, నేను అమ్మకి చెప్పి తీసుకొని రమ్మంటాను, ఆలోపు నువ్వు స్నానం చేస్తుండు. అను తలూపి డోర్ వేసుకుంటుంది. ప్రంచు బయటికెళ్ళి అమ్మా అని పిలిచి అను చెప్పింది చెప్పి మళ్ళీ లోపలికెళ్తాడు. యశోద అక్కడ నర్స్కి తన మనిషిని ఇచ్చి పంపి డ్రెస్సెస్ కొనుక్కొని రమ్మని చెప్పి అక్కడే ఉన్న ఒక షాప్లో మిగిలిన థింగ్స్ కొనుక్కొని వచ్చి ప్రంచు చేతికిచ్చి కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. ఇప్పుడు ఈవిడి గారు ఎందుకు అలిగినట్టు అంటూ యశోద వైపే చూస్తాడు ప్రంచు. నీకు అనవసరం, వెళ్ళి నీ పనులు నువ్వు చూసుకో అంటూ అక్కడే కూర్చుంటుంది యశోద. ఆమెని ఒకసారి చూసి అను దగ్గరికి వెళ్ళి అను అని పిలుస్తాడు. అను లోపల నుండి పలకాలా వద్దా అని ఆలోచిస్తూ నిల్చునుంటే ప్రంచు తనే లాక్ వేయమని వాష్రూంలోకి నేరుగా వెళ్ళి అను ముందు నిల్చుంటాడు.
ప్రంచు అలా వచ్చేసరికి అను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ సార్ అని పిలుస్తుంది. మనమిద్దరం ఉన్నప్పుడు సార్ కాదు బుడ్డి అని పిలుస్తానన్నావు కదా అను అంటూ ఆమె చుట్టూ టవలు చుట్టి తలస్నానం ఎందుకు చేశావు అంటూ యశోద తెచ్చిన వేరొక టవల్తో ఆమె తల తుడుస్తాడు. నేను శానిటరీ ప్యాడ్ చేంజ్ చేసుకోవాలి సార్ అని చెప్తుంది అను. అను ముఖం ఒక్కసారి చూసి ఆమె నుదుటిన ముద్దు పెట్టి వెనక్కి తిరిగి నిల్చుంటాడు. అతను వెళ్ళడని అర్థమవుతుంటే తను చేంజ్ చేసుకుని కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి ప్రంచుని వెనక నుండి హత్తుకుని డ్రెస్ ఎక్కడా అని అడుగుతుంది. అను అలా పడడంతో ఏమైంది అంటూ వెనక్కి తిరిగి అనుని పట్టుకుని ఆమె వైపే చూస్తాడు. ఆకలిగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి అంటూ నీరసంలో గొంతుతో చెప్తుంది. సారీ బంగారం, సో సారీ, నేను బాగా చూసుకుందామనుకుని అస్సలు చూసుకోవట్లేదు అనుకుని అనుని తీసుకుని బయటికెళ్ళి డ్రెస్ తేవడానికి వెళ్ళారు. నువ్వు ఇక్కడే కూర్చో అంటూ అక్కడే ఎండగా ఉన్న దగ్గర కూర్చోబెట్టి అమ్మా అనుకు ఆకలి అవుతుందంట అంటూ యశోద దగ్గరికి వస్తాడు. యశోద అప్పటి వరకు అణుచుకున్న కోపం చల్లారాక ప్రంశుని ఇష్టం వచ్చినట్టు కొడుతుంది. సామ్రాట్ దామోదర్ సాధ్వి కోసం బయటికి వెళ్తే అక్కడే ఉన్న దేవకి, సాధన, ప్రంచు యశోద వైపే చూస్తూ ఉంటారు. దేవకికి కొడుకును చూస్తే సంతోషంగా ఉన్న యశోదాని అమ్మ అని పిలిచిన ప్రతిసారి పేగులు కదిలిపోతూ ఉంటే ప్రంచు వైపే చూస్తూ ఉంటుంది. ప్రంచు దేవకి చూపులు గమనించి చిన్నగా నవ్వుతాడు. కొడుకు నవ్వగానే అంతసేపు ఉన్న నీరసం పోయి చిన్న నవ్వు నవ్వుతుంది దేవకి. యశోద అది చూసి అలిగి వెళ్ళి వేరే దగ్గర కూర్చుని ముఖం తిప్పుకుంటుంది. సాధన టిఫిన్ కోసం వెళ్ళడం గమనించి, హాయ్ అమ్మా, అక్కడే ఉందే యశోదమ్మ, పెద్ద సంకిని, నేను కాబట్టి భరుస్తున్నా, నువ్వైతే 2 రోజులకే వెళ్ళేదానివి అంటూ దేవకికి చెప్తుంటాడు. తనని అమ్మ అన్న కొడుకుని మురిపెంగా చూస్తూ యశోద వైపే చూసి నవ్వుతుంది దేవకి. ప్రంచు దేవకి దగ్గరికి వెళ్ళి ఆమెని గుండెకి హత్తుకుంటాడు. అను మెల్లగా డోర్ దగ్గరకు వచ్చి ప్రంచు వైపు దేవకి వైపే చూస్తూ ఉంది. యశోదాకి ప్రంచు తన తల్లి దగ్గరికి వెళ్ళేసరికి బాధగా ఉన్న ఉక్రోషంగా కన్నీళ్లు దాస్తూ కూర్చుని ఉంటుంది. అను యశోద ఉక్రోషం అర్థమవ్వక ఆమెనే చూస్తూ ఉంటుంది. దేవకి కొడుకు హత్తుకోగానే అన్నాళ్ళ కన్నీళ్ళకి స్వేచ్ఛనిచ్చి ఏడుపు ఆపడం మర్చిపోతుంది. యశోదాకి దేవకి ఏడుపుకి మనస్సు కరిగి వెళ్ళొద్దు అనుకుంటూనే దేవకి దగ్గరికి వెళ్ళి దేవకి భుజం మీద చెయ్యేసి దేవకి అని పిలుస్తుంది. దేవకి ప్రంచుని వదిలి యశోద రెండు చేతుల్ని పట్టుకుని, నా కన్నయ్య ప్రాణాలతో దక్కాడనుకున్నాను, మీ భర్త వల్ల మీ వల్లే నా కళ్ళ ముందున్నాడు, ఇంతకంటే ఇంకేమీ వద్దు నాకు, ప్రంచు మీ బిడ్డగానే ఉంటాడు, నేను సామ్రాట్కి చెప్తాను, నాకు శ్రద్ధ ఒక్కడే చాలని చెప్తుంది. యశోద దేవకి చేతిని తిరిగి పట్టుకుని, మన కన్నయ్య ఇన్నాళ్ళు ఒకరి దగ్గరగా ఇంకొకరికి దూరంగా ఉన్నా ఇక నుండి మన కళ్ళ ముందే ఉంటాడు. నాకు ప్రంచుతో పాటు మయాంక్, మీకు ప్రంచుతో శ్రద్ధ ఇద్దరు ఇద్దరు కొడుకులుంటారు అంటూ నవ్వుతుంది.
సాధన మయాంక్ని కూడా తన కొడుకు అంటున్న యశోద వైపు నవ్వుతూ సంతోషంగా చూస్తుంది. ప్రంచు మొదట యశోద చెంపన ముద్దు పెట్టి తర్వాత దేవకి చెంపన ముద్దు పెట్టి I love you అని ఇద్దరికీ ఒకేసారి చెప్పి అనుని ఇంటికి తీసుకుని వెళ్ళొచ్చా అని అడుగుతూ సాధన చేతిలో టిఫిన్ తీసుకుంటాడు. తీసుకుని వెళ్ళొచ్చు, దేవకి ఆంటీకి కూడా ఇంట్లోనే ట్రీట్మెంట్ ఇస్తాను, కానీ సాధ్వి కండిషన్ క్రిటికల్గా ఉంది, తనకు ఒకేసారి 2 సర్జరీస్ జరిగాయి. శ్రద్ధ ఉన్నాడు, సాధ్వికి ఏమీ కానివ్వడు, నేను ఆ నమ్మకంతోనే ఇంత ధైర్యంగా ఉన్నాను. సాధ్వి ఎన్ని రోజులకి రికవరీ అవుతుందో చెప్తే తనకి శ్రద్ధకి పెళ్లి ఏర్పాట్లు చూద్దాం అంటూ అక్కడి నుండి డోర్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న అను వైపు చూసి అప్పుడే వచ్చిన నర్స్ చేతిలో డ్రెస్ తీసుకుని లోపలికి వెళ్తాడు. అను ప్రంచు వైపు చూసి ఆవిడ ఎవరు అని అడుగుతుంది. మా అమ్మ అను. ఆంటీ మీ అమ్మ అని తెలుసు, నేను అడిగేది పక్కన ఆంటీ గురించి అంటూ ప్రంచు టాప్ వేస్తుంటే చేతులెత్తి అడుగుతుంది. ఆవిడ కూడా మా అమ్మే అని చెప్తున్నాను అంటూ జరిగింది మొత్తం చెప్తాడు. ప్రంచు మాటలు విన్నాక ఇందాకటి నుండి సామ్రాట్ మీద ఉన్న అసహ్యం పోయి పాపం కదా అంకుల్ ఒక్కరే ఉన్నారు, అనాథగా బ్రతకడం చాలా కష్టం అంటూ ఎటో చూస్తూ చెప్తుంది. అను మాటకి ఆమెనే చూస్తూ సామ్రాట్ కోసం శ్రద్ధ ఉన్నాడను, అతను ఎప్పుడూ అనాథ కాదు, నీకోసం నేను ఉన్నాను, నువ్వు ఎప్పటికీ అనాథవి కాదు. అను ప్రంచు వైపు ఒక్కసారి చూసి అంటూ తలూపి అతను సామ్రాట్ కాదు మీ నాన్న అని చెప్తుంది. ప్రంచు సైలెంట్గా అనుని మంచం మీద కూర్చోబెట్టి అనుకి భోజనం నోటి దగ్గర పెడతాడు. ప్రంచు ముఖం పీక్కుని పోయి ఉండడం చూసి మనమిద్దరం తిందాం సార్ అని అడుగుతుంది. అను సార్ అనడం నచ్చక అందరూ నాకు నచ్చని పనులే చేస్తున్నారు, నాకేం తినాలని లేదు అంటూ అను నోటి దగ్గర భోజనం పెడతాడు. అను ముద్ద ప్రంచు వైపుకు తిప్పి మీకు నచ్చని పనులు ఎవరు చేశారు అంటూ అతన్ని చూస్తుంది. ప్రంచు చేతిలోని భోజనం విస్తరలోకి విసిరి నువ్వే అను, నువ్వు నాకు నచ్చని మాటలు మాట్లాడుతున్నావు, నా దగ్గర ఉండను అంటున్నావు, నన్ను బుడ్డి అని పిలుస్తాను అన్నావు, కానీ సార్ సార్ అంటూ బాధ పెడుతున్నావు. జరిగింది మొత్తం విన్నావుగా, తల చుట్టూ అన్ని సమస్యలు పెట్టుకుని నేనెందుకు అను ఇక్కడున్నాను, ఎవరి కోసం ఉన్నాను? అను ప్రంచు కళ్ళలో బాధను చూసి సారీ బుడ్డి అని పిలుస్తుంది. అను బుడ్డి అని పిలిచేసరికి ఆమెనే చూస్తూ ఉంటాడు. నాకు ఆకలిగా ఉంది బుడ్డి అంటూ ముద్దుగా ముఖం పెట్టి ప్రంశుని పిలుస్తుంది. మీ యశోద అంటే నేర్పించింది కదా ఇవన్నీ అని అంటూ వెళ్ళి ఫస్ట్ తను తిని అనుకి భోజనం పెడుతుంటాడు. డోర్ నాక్ చేసి గదిలోకి వచ్చిన సాధన ప్రంశు వైపు చూసి ప్రంశు, మయాంక్, శ్రద్ధ, విల్సన్ వీళ్ళందరూ డాన్స్ అంట. ఆ రోజు మీటింగ్ జరిగినప్పుడు వీళ్ళ నలుగురిని చూసి భయపడి చచ్చిపోయాను, కానీ పిల్లల దగ్గర వీళ్ళు పసిపిల్లలు అవుతున్నారు అనుకుని నవ్వుకుంటూ వచ్చి అను నొప్పి తగ్గిందా అంటూ ఇంజెక్షన్ తీసి వేస్తూ అడుగుతుంది. నొప్పి ఉంది అని చెప్తుంది అను.
ఇందాక ఒక ఇంజెక్షన్ ఇప్పుడు ఒకటి ఇచ్చానుగా, తగ్గిపోతుందిలే. నేను హాట్ వాటర్ పంపిస్తాను, టీలా తాగు అంటూ చెప్పి అక్కడి నుండి వెళ్తుంది. సాధన అక్క, సాధ్వి అక్కకి ఎలా ఉంది అంటూ ఆమెనే చూస్తుంది. సాధ్వికి అంటూ ప్రంచు వైపు చూసి పర్లేదు అను, తను రెస్ట్ తీసుకుంటుంది. నేను చూడొచ్చా? ఇప్పుడొద్దు, తనని ఎప్పుడు చూడొచ్చో నేను చెప్తాను అని చెప్పి ముందుకు వెళ్ళేది ఆగి అను వైపే చూస్తుంది. అను వైపు తదేకంగా చూస్తున్న సాధన వైపే ఆమె వెళ్లే వరకు చూసి అను వైపు తిరుగుతాడు ప్రంచు. నొప్పికి పళ్ళు బిగిస్తూ మంటగా ఉన్న పెదాలకి అంటకుండా మరీ 2 ఏళ్ల పిల్లలా తింటున్న అనుని అపురూపంగా చూస్తూ ఆమె పెదాలకి చిన్న ముద్దిచ్చి అను వైపే చూస్తాడు. అను తినేది ఆపి ప్రంచు వైపే చూస్తూ ఉంది. ముద్దొచ్చావను అని నవ్వుతూ ఆమెని హత్తుకుని ఎక్కడికైనా వెళ్దామా అను అని అడుగుతాడు. అతను తన కోసమే పనులు వదులుకుంటున్నాడని తెలిసి రెండు చేతులు చాచుతుంది. అను చాచిన చేతుల్లోకి వెళ్ళి బుడ్డీ కోసం చచ్చిపోదామనుకున్నావా అను అని అడుగుతాడు. తనకు ఆ విషయం గుర్తుకొచ్చి ప్రంచు చుట్టూ చేతులు వేసి ఆ రోజు ధర్మేంద్ర అన్న మాటలే గుర్తు చేసుకుని ప్రంచుకి చెప్పాలా వద్దు అంట ప్రంచు వైపే చూస్తూ బుడ్డి అని పిలుస్తుంది. చెప్పను, నేను ఎవరిని అని అడుగుతుంది అను. అను మాటకి ఆమెను ఒక్కసారి చూసి అంటే అని అడుగుతాడు. నేను అనాథని కాదంట, మా అమ్మ నాన్న ఆ అంకుల్కి తెలుసు, కానీ ఎవరో చెప్పట్లేదు అంటూ అతని వైపే చూస్తుంది. అను మాటకి ఆమెనే చూస్తూ నీకెవరు చెప్పారోను అని అడుగుతాడు. విపాక్ష వాళ్ళ నాన్న. విపాక్ష నాన్నేంటి అంటూ ఆమెనే చూస్తాడు ప్రంచు. విపాక్ష వాళ్ళ నాన్న చెల్లెలితో ప్రేమేంట్రా అని విపాక్షాని కొట్టి నా కాళ్ళు చేతులు కట్టేసి అక్కడ పడేశారు అని చెప్తుంది. అను చెప్పినవి శ్రద్ధగా వింటూ ఒక్క నిమిషం నువ్విక్కడే పడుకో అంటూ అనుని వదిలి సాధన దగ్గరికి పరుగులు పెడతాడు. సాధన ప్రంచు పరిగెడుతూ రావడం చూసి ఏమైంది అంటూ కంగారుగా దగ్గరికి వెళ్తుంది. నువ్వు ఇందాక అనుని ఎందుకు చూసావు అని అడుగుతాడు ప్రంచు. అనుని చూడ్డం ఏంటి ప్రంచు అంటూ వస్తుంది యశోద. ఒక్క నిమిషమ్మా అంటూ సాధన వైపు తిరిగి ఇందాక నువ్వెందుకు అనుని కొత్తగా చూసావు సాధన? ఇందాక తన చిన్నపిల్లలా తింటుంటే మీ అత్తయ్య గారు మయాంక్ దగ్గర ఉన్నట్టే అనిపించింది. ఇంకా అనుకి మెడ మీదున్న పుట్టుమచ్చ అచ్చు అదే ప్లేస్లో మీ అత్తయ్య గారికి కూడా ఉంది. అది ఎలా సాధ్యమని చూస్తున్నాను. సాధ్వి మొన్న గుళ్ళో అనుని చూసిన విధానం తలుచుకుని 2 నిమిషాలు మౌనంగా ఉంటాడు ప్రంచు. తను సాధ్విని గమనించాడు. అనుని కళ్ళలో మెరుపుతో అదే సమయంలో ఏదో తెలియని భయంతో చూస్తుంది సాధ్వి. తను సరిగ్గా మా దగ్గరకు వచ్చే సమయంలో అను ప్రసాదం కావాలని అడగడం, తను తీసుకుని వెళ్ళటం తలుచుకుని ఫోన్ తీసి మయాంక్ ఇంటికి వెళ్ళి అత్తయ్యని తీసుకునిరా అని చెప్పి ఫోన్ పెట్టేసి సాధన వైపే చూస్తాడు. సాధనకి ప్రంచుకున్న అనుమానం వినడం వల్ల DNA చేయమంటారా ప్రంచు అంది. ఎస్ అంటూ ఫోన్ తీసుకుని శ్రద్ధకి ఫోన్ చేస్తాడు ప్రంచు.
సాధ్విని ఎటు తీసుకుని వెళ్లారో అర్థం అవ్వక తన మనుషుల్ని వెతకమని పంపించి ఒక దగ్గర బాధగా కూర్చున్న శ్రద్ధ ప్రంచు నెంబర్ చూసి హలో అంటాడు. లో గొంతులో వస్తున్న అతని వాయిస్ విని శ్రద్ధ టెన్షన్ పడకు, నిదానంగా ఆలోచించు, వాడి నెట్వర్క్ కంటే మనదే పెద్దది. నీకు సామ్రాట్ నాన్న, నేను, మయాంక్, విల్సన్ ఇంతమంది ఉన్నాం. నువ్వు సాధ్వి మీద ప్రేమతో సాధ్వి కోసం వెతకకుండా కాళిదాస్ ఎక్కడున్నాడో కనుక్కో. వాడు విపాక్ష మనిషి, అతలెలా నిజం చెప్తాడు అని కాస్త అసహనంగా అడుగుతాడు శ్రద్ధ. ప్రంశు పడుకుని సీలింగ్ చూస్తున్న అను పక్కన కూర్చుని, కాళిదాస్ ధర్మేంద్ర మనిషి అయితే నన్నెలా అనుని చేసుకొనిస్తాడు? వాడికి ధర్మేంద్ర విపాక్షాల వల్ల నష్టం జరిగింది. ఇప్పుడు మనం ఎలా చేసినా వాడు మనకు సహాయం చేస్తాడు. నువ్వు వెళ్ళి వాడిని కలువు అంటూ ఫోన్ కట్టేస్తాడు. సాధ్వి బ్రెయిన్ మొత్తం ఆగిపోయింది కదే, ఎలా ఉన్నావురా అనుకుంటూ ఒక 10 నిమిషాలు రెస్ట్కి సీట్ వెనక్కి వంచి అక్కడి నుండి వెళ్తాడు శ్రద్ధ. ప్రంచు మళ్ళీ విల్సన్కి, విల్సన్ కాళిదాస్ గురించి కనుక్కున్నావా అని అడుగుతాడు. కనుక్కున్నాను బాయ్, అతని తల్లిదండ్రులు చంపేసి తన చెల్లిని బలవంతంగా అనుభవించి విపాక్ష చంపేశాడట. అతని మాటకి ప్రంచు వాట్ అంటూ పైకి లేస్తాడు. బాయ్, కాళిదాస్ చెల్లి నీ ఫ్రెండ్ మాలతి, అప్పుడు విపాక్ష కాలేజీలో చదివి చంపింది తననే అని బాధగా చెప్తాడు. ప్రంచు ప్రంచు అంటూ ఎప్పుడూ తన వెంట లేడి పిల్లలా తిరిగే మాలతి శవమై కనిపించిన రోజు అతను పడ్డ నరకం అతనికే తెలుసు. అనుని మొదటిసారి చూసిన తనని చేరుకోకపోవడానికి కారణం కూడా మాలతి చావు అనుకుని ఆ రోజు తను కనిపించిన విధానం తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ప్రంశునే చూస్తున్న అను ప్రంశు ఏడవడం మొదటిసారి చూసి కంగారుగా బుడ్డి అంటూ లేస్తుంది. అను పిలుపుకి ఆమెను చూసి అనుని హత్తుకుని ఆమె వీపునే తడిపేస్తుంటాడు. అనుకి ఏమీ అర్థం అవ్వక ప్రంచు ఏడుస్తుంటే తను కూడా ఏడుస్తూ బుడ్డి అని పిలుస్తుంది. ప్రంచు అను గొంతుకి ఆమెను చూసి అక్కడే ఆమెని హత్తుకుని కూర్చుని కన్నీళ్లు తుడుచుకుని ఎందుకు ఏడుస్తున్నావు అను అంటూ ఆమె కన్నీళ్లను తుడుస్తాడు. నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటూ అతని వైపే చూస్తుంది. మాలతి అని నీలానే అమాయకంగా ఉండేది. కాలేజీలో పరిచయం. వాళ్ళమ్మ నాన్న తన కోసం చాలా కష్టపడుతున్నారని, వాళ్ళన్నయ్య తన కోసం ఎంతో కష్టమైన చదువుని వదిలేశాడని చెప్తుండేది. మా కాలేజీ మొత్తం రిచ్ కిడ్స్ ఉండేసరికి వాళ్ళతో మింగిల్ కాలేక ఒంటరిగా ఉండేది. కొన్ని రోజులకి నాతో స్నేహం చేసింది. మరి తను ఎక్కడుంది బుడ్డి? నేను ఎప్పుడూ చూడలేదే. ఆ రోజు నువ్వు అడ్డుగా వచ్చావే విపాక్షకి, వాడి చేతిలో రేప్ అండ్ మర్డర్ అయి చనిపోయింది. అతని మాటకి షాక్ అయి బుడ్డి అని పిలుస్తుంది. తను చాలా అమాయకురాలను. తనకు కాలేజ్, ఇల్లు, నేను, ఈ మూడే ప్రపంచం. ఆ వయసు అమ్మాయిలు అందం, బాయ్ ఫ్రెండ్స్ అని తిరుగుతుంటే మాలతి చదువు, అమ్మ నాన్న అని చెప్పేది.
మాలతి కాళిదాస్ చెల్లినా? అవును, వాడు నిన్ను కావాలని నాకిచ్చి పెళ్లి చేశాడని ఇప్పుడు అర్థమవుతుంది. వాడు మన పెళ్ళప్పుడు తీసుకున్న డబ్బు ఏం చేశాడని ఎంక్వైరీ చేస్తే ఎన్జిఓస్కి ఇచ్చాడని తెలిసింది. అను ప్రంచు గుండె మీద వాలి విపాక్ష తనను బలవంతం చేయబోతుండగా వచ్చిన ధర్మేంద్రని అతని మాటల్ని తలుచుకుని ప్రంచు చుట్టూ చేతులు బిగించి అతనికి ఊపిరి ఆడకుండా చేస్తుంది. ఆమె బిగ్గి కౌగిలికి ఏమైందను అని అడుగుతాడు. విపాక్ష నాకు అన్నయ్య అంట అని ప్రంచు భుజం మీద ముఖం పెట్టి ఏడుస్తూ నన్ను బలవంతం చేయబోయి నా పాపని చంపేశాడు అంటూ ఏడుస్తుంది. అను మాటలు తను తన మేనత్త కూతురని చెప్పకనే చెప్తుంటే సాధన సాధ్వి తల్లిని తీసుకుని లోపలికి వస్తుంది. అల్లుడి ఒళ్ళో ఉన్న కూతురు తన కూతురే అని తెలియని ఆమె ప్రంచు దగ్గరికెళ్ళి ఇష్టం వచ్చినట్టు కొడుతుంది. సాధన మయాంక్లాని ప్రంచు కూడా తన్నులు తినడం చూసి నవ్వుకుంటూ వాళ్ళిద్దరిని వింతగా చూస్తున్న అను దగ్గరికి వెళ్ళి అను ఇటు తిరుగు అంటూ కొంచెం బ్లడ్ తీసుకుని వెళ్తుంది. అను బ్లడ్ తీస్తున్నప్పుడు కొట్టడం ఆపి తీసుకున్నాక మళ్ళీ కొడుతుంది ప్రంచు వాళ్ళ అత్తయ్య. నొప్పి పుడుతుందే దెయ్యం అని ఆమెని కూర్చోమని సైడ్ నుండి హత్తుకుంటాడు ప్రంచు. మీరందరూ ఏం చేస్తున్నారు ప్రంచు? ఇద్దరు ఆడపిల్లని కాపాడుకోలేని మీ పవర్ ఎందుకు చెప్పు? అను ప్రంచు వాళ్ళ అత్తయ్యని మైమరిచి చూస్తూ ప్రంచు గుండె మీద తలపెట్టేస్తుంది. కొత్తగా తనని ఎప్పుడూ అంత ప్రేమగా తాకని చూపులు చూసి అను వైపు తల తిప్పి ఆమె చెంప మీద చెయ్యేస్తుంది సాధ్వి తల్లి గౌతమి. ఆమె చేతులు చెంపన తగలగానే అను ఒంట్లో ఒక రకమైన వణుకు వచ్చి పెదాలు వణుకుతుంటే తనకే తెలియకుండా అమ్మా అని పిలుస్తుంది. సాధన తన దగ్గరున్న పరికరాలతో తనే స్వయంగా టెస్ట్ చేసి సాయంత్రం వరకు ఎదురు చూస్తూ రాత్రి సమయంలో ఇద్దరు బ్లడ్ మ్యాచ్ అయి DNA positive చూయించేసరికి ఆనందంగా వెలుగుతున్న ముఖంతో అక్కడే కూర్చునిటుంది. అమ్మ అన్న అను పిలుపుకి గౌతమి పేగులు కదిలిపోతూ ఉంటే చేతులు వెనక్కి తీసుకుని అక్కడి నుండి వెనక్కి అడుగులు వేస్తూ వెళ్ళి గోడకి ఆనుకుని దాదాపు 5 గంటలు ఆ రూమ్లో ఒక స్టూల్ మీదే కూర్చొని ఉంటుంది. యశోద దేవకి వాళ్ళని అప్పుడప్పుడు గ్లాస్ నుండి చూస్తూనుంటే రాత్రి సమయంలో సాధన సంతోషంగా లోపలికొచ్చి ప్రంచు వైపు చాలా చాలా సంతోషంగా ఆనందం మొత్తం ముఖంలో కనిపించేలా చూస్తుంది. ప్రంచు ఓకేనా అన్నట్టు సాధనకి తలూపుతాడు. సాధన ఆనందంతో అవును అన్నట్టు తలూపి బయటికి వెళ్ళి యశోద దేవకిలకి విషయం చెప్పి తన అత్తయ్యని ఉదయం హాస్పిటల్ దగ్గర వదిలి వెళ్ళిన మయాంక్కి ఫోన్ చేసి విషయం చెప్పేస్తుంది. ఇక్కడ యశోద పట్టలేని సంతోషంతో దామోదర్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. దామోదర్ సామ్రాట్ అంటూ సంతోషంగా పిలుస్తాడు. సామ్రాట్ ఆల్మోస్ట్ ధర్మేంద్ర గురించి తెలుసుకుని అటుగా వెళ్తూ దామోదర్ వైపే చూస్తాడు. అను నా మేనకోడలు, నా చెల్లి కూతురంట, సాధన DNA test చేస్తే పాజిటివ్ వచ్చిందట అని ఆనందంగా చెప్తాడు. తమకున్న అన్ని సమస్యలు బంధాలు దగ్గరై కేవలం ధర్మేంద్ర మాత్రమే తమ ముందు లక్ష్యం అయ్యేసరికి సామ్రాట్ కూడా సంతోషంగా ఉంటాడు. మయాంక్ సాధ్వి గురించి శ్రద్ధ చెప్పింది కనుక్కొని అక్కడి నుండి వెళ్తాడు.
ప్రంచు అను భుజం మీద చెయ్యేసి ఆమెని ఓ అర నిమిషం హత్తుకుని కిందికి దించి అనుని తీసుకెళ్లి గౌతమి ముందు నిల్చోబెట్టి ఏమైందత్తా అని అడుగుతాడు. నాకు సాధ్విని తాకినట్టుగా ఉందిరా అంటూ ప్రంచు వైపే చూస్తుంది. ప్రంచు అనుని గౌతమి గుండెకి అదిమి ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? గౌతమి అను గుండెలు ఒక్కటిగా కొట్టుకుంటూ ఆ గదిలో వినిపిస్తుంటే అను తల తిప్పి ప్రంచు వైపే చూస్తుంది. మీ అమ్మ అను అని చెప్పి, అత్తయ్య మావయ్య నీ కూతురు చనిపోయిందని అబద్ధం చెప్పాడు. తను నీ కూతురే, నీ కూతురని నువ్వెలా గుర్తుపడతావో నీ ఇష్టం. నేను నీ పెద్ద కూతురిని తీసుకుని వస్తాను అంటూ అక్కడి నుండి వెళ్తాడు. ప్రంచు వెళ్లే వరకు చూసి ఒకరినొకరు చూసుకుంటూ నిల్చుంటారు గౌతమి అను. గౌతమికి అనుని చూసే కొద్దీ తన పోలికలు ధర్మేంద్ర పోలికలు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటే అనుని గుండెకి హత్తుకుంటుంది. అను తల్లి మనసుకి స్పందిస్తూ గౌతమి వీపు చుట్టూ చేతులు వేసి ఆమె ఎద మీద తలవాల్చి మళ్ళోసారి అమ్మా అని పిలుస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.